వెల్కమ్ టు నేను రాజీవ్ ముందుగా చూద్దాం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు కరీంనగర్ పట్టణంలోని ప్రెస్ క్లబ్ లో నేడు నిర్వహించిన విలేఖరుల సమావేశంలో కరీంనగర్ ప్రజలకు మిత్రులకు శ్రేయోభిలాష్లకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు మంత్రి పొన్నం ప్రభాకర్ పార్టీ ఎమ్మెల్యేలు కల్వంపల్లి సత్యనారాయణ గారికి మేడిపల్లి సత్యం గారికి ఆది శ్రీనివాస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలకు రాష్ట్ర జిల్లా మండల గ్రామస్థాయి నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేశారు పోలింగ్ శాతం ఎక్కువ జరగడం చాలా సంతోషదాయకం నన్ను పార్లమెంట్ క్యాండిడేట్గా పంపించిన రాహుల్ గాంధీ గారికి రేవంత్ రెడ్డి గారికి పున్నం ప్రభాకర్ ధన్యవాదాలు తెలుపుతూ మేము ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇక్కడ సిట్టింగ్ పార్లమెంట్ మెంబర్ రండి సంజయ్ గారు ఉండగా మాకు టికెట్ ఇవ్వడంలో కరీంనగర్ టికెట్ నిర్ణయించడంలో కొంత డిలే అవ్వడం కారణంగా పదిహేను రోజుల టైమే మాకు దొరికింది అయినా కానీ మా మంత్రి గారు ఎమ్మెల్యేలు ఈసీసీ స్థాయి నాయకులు స్థాయి నాయకులు మండల స్థాయి నాయకులు గ్రామ స్థాయి నాయకులు దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని టీ ట్వంటీ ఫార్మాట్లో ఎలాగైతే క్రికెట్ ఆడతామో ఆ స్టైల్లో అత్యంత రాకెట్ స్పీడ్లో మేము కాన్స్టెన్సీ లెవెల్ మీటింగ్లు పెట్టుకొని మండల లెవెల్ మీటింగ్లు పెట్టుకొని మరియు రెండు మూడు ముఖ్యమంత్రి ప్రోగ్రాంలు ప్లాన్ చేసినాము దాంట్లో ఒకటి విజయవాడలో సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది ముఖ్యమంత్రి గారు రావడం జరిగింది చాలా పెద్ద సంఖ్యలో జనం వచ్చినారు కానీ ముఖ్యమంత్రి గారు ఆయన షెడ్యూల్ కొంచెం డిలే కావడంతో ఆయన గంటలు కొంచెం లేట్గా రావడం జరిగింది పబ్లిక్ కొంతమంది వెళ్ళిపోయారు ఒకటి అక్కడ ఆయన చాలా సక్సెస్ఫుల్ గా జరిగింది కరీంనగర్లో రోజు చాలా కరీంనగర్ లో పెట్టుకుంటే ప్రకృతి సహకరించడం సహకరించకపోవడంలో ముఖ్యమంత్రి గారి చాపర్ టేక్ ఆఫ్ అయ్యే పరిస్థితి ఉంది ఆ సభను క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది ఆ తర్వాత ఇప్పుడు మేము కరీంనగర్ చే మాండర్గా చేసినాము ఈ మొత్తం క్యాబినెట్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారెంటీ ప్రడ్డెలను చేయాలి ఇంకా దగ్గరగా ఇచ్చే గ్యారంటీ కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇస్తరి ఎరవేస్తదన్న గ్రామకంలో ప్రజెలు మాకు తెలిపితే ఖచ్చితంగా మేము ప్రజలు వర్చువల్లీ రెండులోని పదిహేను రోజులలో పద్దెనిమిది లక్షల ఓటర్ సంఖ్యలో దాదాపులో మేము రెండులో పదిహేను లక్షల ఓటర్లను డైరెక్ట్గా కలవడం జరిగింది ఈ సభల ద్వారా ఇన్ని సభలు నలభై మండలాలలో నిర్వహించిన సభలు ఆరు మున్సిపాలిటీల్లో నిర్వహించిన సభలు ఆర్పరేషన్లో నిర్వహించిన కార్డర్ మీటింగ్లు ముఖ్యమంత్రి గారి సభలు రోడ్ షో ఇవన్నిటి ద్వారా దరిదాపు పదిహేడు నుంచి పద్దెనిమిది లక్షల రేట్లు డైరెక్ట్గా కలిసి వారితో చెప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేయకూడదు అన్ని సంజయాల కార్యక్రమంలో ఎంత పెద్ద స్టేజ్లో చెప్పడం జరిగింది ప్రజలు ఎక్కడ కూడా ఉండలే చిన్న రకమైన నిరసన కానీ గ్యారెంటీ అందగానే కూడా మాకు చెప్పలేదు వాళ్ళు ఆల్వేస్ వెల్కమింగ్ స్మైల్ మా ఇంట్లో హబ్స చేస్తూ మిమ్మల్ని తప్పకుండా గెలిపిస్తామని చెప్పడం జరిగింది నేను ఒక్కొక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకున్నారు పుట్టర్లందరికీ మా లీడర్లందరికీ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ మా ఎక్స్ఎమ్ My is...